Good morning. Hello. ఏమండి, ఇవాళ మా ఇంట్లో Sunday special చికెన్. చికెన్ గుజ్జు గుజ్జుగా వండి, ఇదిగోండి అన్నీ చేసి పెట్టుకున్నాను, కడిగి చక్కగా పెట్టుకున్నానండి. ఇది ఏమన్నా గుజ్జు గుజ్జుగా వండుతాను, ఇగో ఇదేమన్నా వేపుడు చేస్తాను, అది వేపుడు చేస్తానండి. ఇవాళ రెండుగా వండుదాంలే అని అందుకని చేస్తాను. ఇగో దానికి తగినంత ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయండి. అంతే. ఇవన్నీ మళ్ళీ చేసుకున్నాక చేసే విధానం చూపిస్తాను. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, కొంచెం ఆవాలు కూడా కొద్దిగా వేస్తాను. వేపుడు కూర, వేపుడు కూర బాగుండిద్దండి ఇది. కరివేపాకు లేదండి, అయిపోయింది. అసలు ఈ నెల కరివేపాకు అస్సలు బాగోదు ఈ మంచుకి. చాలా అసలు మిస్ అవుతున్నా కరివేపాకుని. ఎందుకంటే కరివేపాకు వేయాలి కూరల్లో, ఎట్లయినా తీసుకొచ్చి వేస్తాను. ఇవాళ అస్సలు దొరకలేదు. చూడండి, ఇది ఒక్కొక్క ముక్క తీస్తే ఈ గుజ్జు మనం బాగా వేగిన తర్వాత అప్పుడు ఈ గుజ్జు వేయాలి. అప్పుడు వేస్తే బాగుంటుంది అన్నమాట. అప్పుడు కొంచెం కూర గుజ్జు గుజ్జుగా వస్తుంది. ఇదిగోండి, ఇదిగోండి గుజ్జు ఎట్లా ఉందో చూడండి. తర్వాత లాస్ట్ వేయాలి. కొంచెం బాగా వేగితే బాగుంది. దీంట్లో మసాలా ఇదిగోండి, కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, కొద్దిగా జీడిపప్పు, జీడిపప్పు వేసుకొని దీనిలో కూడా జీడిపప్పు వేసుకుంటారండి. ఇది వేస్తున్నాను జీడిపప్పు. కొంచెం మసాలాలకు కూడా జీడిపప్పు వేసుకుంటారు, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. గుజ్జు గుజ్జు బాగుంటుంది అట్లా వేస్తే. అదే ఇదిగోండి వేపుడు కూర ఇందాక వేసాను కదా, ఇదిగో చూడండి బాగుంది. చూసారా వేగింది. అట్లా వేగాలి కూర. వేగిన తర్వాత ఈ గుజ్జు అంతా దీన్ని వేసేసేయాలి.
వేసేస్తే ఏంటంటే కొంచెం మనకి తినేదానికి కొద్దిగా కలుపుకోవడానికి బాగుండిద్దండి. అందుకని ఈ గుజ్జు కూడా వేస్తున్నా దీనిలో. ఇది ఉల్లిపాయల గుజ్జు అండి, ఏం లేదు. ఇదిగోండి చూడండి ఇప్పుడు అట్లా బాగా ముక్కకి ముక్క నా కారం అవన్నీ పట్టిద్ది అనమాట. ఇదిగో దీనిలో కూడా కొంచెం మసాలా, దీనిలో కూడా కొద్దిగా మసాలా. చూడండి బాగా చూసారా గుజ్జు వచ్చింది, అంత ముక్కకు కూడా పట్టింది చూసారా. దీనిలో కూడా కాస్త ఇది వేసాను. ఇది కూడా దీనిలో కూడా కొంచెం కొత్తిమీర, దీనిలో కూడా పొడి మసాలా వేసుకోవాలండి. ఇదిగోండి పొడి మసాలా కొద్దిగా వేసుకుంటే చాలు, ఎక్కువ వద్దు. చూసారా కూర ఎంత బాగుందో. ఇగో ఇట్లా ఇట్లా చేసుకుంటే బాగా మొక్కకు మొక్క బాగుండిద్ది. గుజ్జు కూడా మనకి మొక్కకు మొక్క కలిసి కరుసుకుపోయి ఆ గుజ్జు కలుపుకుంటే చాలా బాగుండిద్దండి. ఓకే.